Name is Dr Nikhil. I'm an emergency critical care physician from Bhaskara Hospital. ICU లో ఎలాంటి పరికరాలు ఉంటాయి ప్రస్తుతం ఉన్న మేజర్ హాస్పిటల్స్లో అండి? సో ఎలాంటి పరికరాలు ఉంటాయంటే ఫస్ట్ మానిటర్, బేసిక్గా మానిటర్ అండ్ మానిటర్ తర్వాత ICU బెడ్స్. ICU బెడ్స్ అంటే సేమ్ మనకి రిమోట్ కంట్రోల్ అయినా ఈ మధ్యకాలం, లేదంటే మాన్యువల్గా head up and bed up, leg up చేసుకునే బెడ్స్ ఉంటాయండి. సో బేసికల్గా మేము ఆ బెడ్స్, తర్వాత ఏమొచ్చేసి వెంటిలేటర్స్, తర్వాత ఆక్సిజన్ పంప్స్, ఆక్సిజన్ కోసం మనకి కనెక్టర్స్ ఉంటాయి, తర్వాత ఏమొచ్చి ఇన్ఫ్యూజన్ పంప్స్, ఇవన్నీ ఉంటాయి. సో కానీ అన్నిటికన్నా ముందు మనం బేసికల్గా ICU లో మనం మెయింటైన్ చేసుకుని హైజీనిక్, చాలా హైజీనిక్గా ఉండాలండి. ఎందుకంటే ICU లో ఒక్కసారి పేషెంట్ వచ్చారు అంటే బాగా పేషెంట్ క్రిటికల్గా ఉంటేనే, పేషెంట్కి బాగాలేదు, ICU లో ట్రీట్మెంట్ మొత్తం అంతా క్లోజ్ ఎన్వైరన్మెంట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటేనే మాత్రం ICU తీసుకొస్తాం. సో లోపలికి తీసుకొచ్చినప్పుడు మనం లోపల బాగా హైజీనిక్గా మెయింటైన్ చేసుకుంటేనే ఒక పేషెంట్కైనా రికవరీ అనేది చాలా బాగుంటుందండి.